నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. సామెతలు 3:6. నిన్ను నీవు ప్రభు చేతుల్లో పెట్టుకొనుము. సజీవ యాగముగా నీ ప్రాణాత్మ దేహములను ఆయనకు సమర్పించుకొనుము. నీ స్వచిత్తమును జరిగించకుండా, సొంత తీర్మానము చేయకుండా జాగ్రత్త పడుము. ప్రతి విషయమునందు దేవుని అనుమతిని కోరుకొనుము. దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ మనసంతటితోనూ బలమంతటితోనూ దేవుని మహిమపరుస్తూ సమాధానమును పొందుకొనుము. జీవము గల దేవుని ఎదుట నీ ప్రవర్తన సరిచేసుకొనుము. ప్రభు అని యేసుక్రీస్తు నీకు అధికారిగా, యజమానుడిగా మరియు ప్రధాన కాపరిగా తోడై ఉండి నిన్ను జీవబాటలో నడిపించును. భూ సంబంధమైన వాటి మీద మనసునుంచక పైనున్న వాటిని వెతుకుము. ప్రభు రాకడ కొరకు సత్యవాక్యమును చేపట్టి వేచియుండుము. దేవుని అధికారమునకు లోబడి ఓర్పుతో విజయము సాధించుము. దేవుడు నిన్ను పరలోకపు దీవెనల చేత నింపునుగాక. ఆమేన్.